మొదటిగా ఈ అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచుకుంటూ చేరువచ్చిన ప్రతి ఒక్క సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలండి. అలాగే మాకు ఈ అవకాశం కలిగించి మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించి బలపరిచి నడిపిస్తున్న సహోదరులు రవణకిని, అలాగే సహోదరులు టీచర్ గారు, సహోదరులు రాజ్కుమార్ గారికి కూడా ప్రభు నామములో వందిస్తున్న అందరికీ కూడా వందనాలు. ఈ సందర్భంలో కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. థెస్సలొనీకకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం చదువుకొని కొన్ని సంగతులు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీక సంఘానికి పత్రిక రాస్తూ ఇక్కడ ఒక విషయాన్ని అక్కడ ఉన్నటువంటి సహోదరులందరూ కూడా తెలియపరుస్తున్నాడు. ఈ రోజున మనకు కూడా దాన్ని వర్తింపజేసుకొని మనము కూడా అన్ని విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం కనుక దాన్ని ఒకసారి మనం కూడా ఆలోచించేద్దాం. థెస్సలొనీక రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం కనుక మనం చదువుకుంటే అక్కడే ఉంటుందంటే, ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండండి. ప్రతి విధమైన కీడుకు క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఎలా ఉండాలంటే దూరంగా ఉండాలి. మనకు కనిపించేదంతా కూడా మంచి అని నమ్మటానికి అవకాశము లేదు. మనకు చూసింది చెడ్డది అనుకోవడానికి కూడా అవకాశం అనేది కాదు. ఎందుకంటే కన్ను చూసేదాన్ని బట్టి మాట్లాడటానికి లేదు, చెవు మనం విన్నదాన్ని బట్టి కూడా వాస్తవం అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే అక్కడ జరిగే సంఘటనలు బట్టి మనం పూర్తి అవగాహన చేసుకుంటేనే మనకు అది వస్తుంది. అందుకని ఇక్కడ పౌలు గారు కూడా ఏమంటాడంటే, ప్రతి విధమైన కీడుకు మీరు దూరంగా ఉండండి. అక్కడ ఫుట్ నోట్ వేసి 4 నెంబర్ పెట్టాడు. కింద ఏముంటుందంటే, కీడుగా కనపడు ప్రతి దాని నుండి కూడా తొలగిపోండి అంటాడు. మీకు ఏదైతే కీడుగా కనిపిస్తుందో దాని నుంచి మీరు దూరంగా వెళ్ళిపోండి. అపోస్తలుడైన పౌలు గారే కొరింథీ పత్రికలో అంటాడు, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపుతుంది, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని తెలియపరుస్తాడు. కాబట్టి మనము కూడా కీడుగా కనిపించే ప్రతి దాని నుండి కూడా తొలగాలి. మరి తొలగాలి అంటే కీడు అనేది లోకంలో చాలా ఉంది. ఎవరి దగ్గర కీడు లేదంటే మనకు అవకాశం అనేది లేదు. ఎందుకంటే మనం లోకంలో ఎవరి మధ్యన జీవిస్తున్నాము, ఎవరి దగ్గర ఉన్నాము? ప్రభు గారు చెప్పినా కానీ పౌలు గారు చెప్పినా కానీ మీరు లోకానికి వేరుగా ఉండమన్నట్టు మాత్రాన లోకం నుంచి వేరైపోమని కాదు. లోకంలోనే ఉంటాం, కాకపోతే వారికంటే మనం డిఫరెంట్గా కనిపించాలి. వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవటం కంటే కూడా నేర్పించే విషయాలు మనము ఆలోచించాలి. అందుకనే పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా ఒక విషయాన్ని మనకి తెలియపరుస్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక కనుక మనం చదువుకున్నట్లయితే 2వ అధ్యాయం నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే, క్రైస్తవులయ్యి క్రీస్తుని అంగీకరించి బాప్తిస్మం పొంది ప్రభు యొక్క సంఘంలో ఉంటూ ఆయన శరీరాన్ని రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఏమని హెచ్చరిక చేస్తున్నాడు అంటే మనం చూసినట్లయితే, ఫిలిప్పీయుల పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం నుంచి కనుక మనం చదువుకుంటే, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకునుడి. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకు కార్యసిద్ధి కలుగజేయుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. ఇప్పుడు 14 వచనం అంటే, మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులునైన దేవుని కుమారులగునట్లుగా. ఎలా జీవించాలి అంటే, మన లోకంలోనే జీవిస్తున్నాము, మనుషుల మధ్య మనం ఉన్నాము, మన చుట్టూ కూడా మనకు తెలియని కూడా తెలియదు, అంత దుష్టత్వం అనేది లోకంలో ఉంది. అలాంటి దగ్గర మనం ఎలా ఉండాలంటే దేవుని కుమారులు కుమార్తెలు తగినట్లుగా మనము నడుచుకోవాలి. మన సొంత రక్షణ ఏం చేసుకోవాలంటే భయముతో వణుకుతో కాపాడుకోవాలి. రాత్రి సహోదరులు క్షమాపణ గురించి తెలియపరిచారు. మీరు ఎంతమంది ఉన్నారు నాకైతే తెలియదు, కానీ క్షమాపణ గురించి తెలియజేసినప్పుడు ఒకరి మీద మనకి విరోధం ఏదైనా కలిగినప్పుడు ప్రభు యొక్క శరీరం కానీ ప్రభు యొక్క రక్తం కానీ తీసుకోవడానికి అతను అర్హుడు కాదు. కీడు మరి లోకంలో మనకి చదువుకుంటే ఇక్కడ కూడా ఏమన్నాడు, మీ సొంత రక్షణను భయముతో వణుకుతో కొనసాగించండి. మరి దానికి దీనికి సంబంధం ఉందా లేదంటే, మరి రక్షింపబడితేనే కదా ప్రభు యొక్క శరీరం మనం తీసుకుంటున్నాము, రక్షణ కొరకే కదా తీసుకున్నది మనము. చాలా జాగ్రత్త కలిగి మన రక్షణ ఎలా కాపాడుకుంటే భయముతో వణుకుతో కాపాడుకోవాలి. సహోదరులతో మాట్లాడేటప్పుడు కానివ్వండి, సహోదరులు మాట్లాడుకునేటప్పుడు కానివ్వండి, వారి మధ్య మనం జీవించేటప్పుడు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మన మాటలు ఎలా ఉండాలి అంటే అక్కడ మనం ఎక్కడున్నామంటే మూర్ఖమైన వక్ర జనం మధ్య మనము ఉన్నాము, మూర్ఖుల మధ్యలో మనము ఉన్నాము. మూర్ఖుడు ఏమంటాడు? మా సామెతల గ్రంథంలో సామెతల గ్రంథంలో తెలియపరచుడు ఏమంటాడంటే, ఒక పిల్లను పోగొట్టుకున్న సింహం దగ్గర ఎదురుగా వెళ్ళొచ్చు కంటే కానీ మూర్ఖుడికి ఎదుటికి మటుకి వెళ్ళకూడదు, మూర్ఖుడు ఎదుటికి మటుకి వెళ్ళకూడదు అనేది కూడా గ్రంథం మనకి తెలియజేస్తుంది. మనం గుడికి వెళ్ళాలి, ఈరోజు ప్రార్థన ఉంది, ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలి మనము, లేకపోతే బైబిల్ తరగతిలోని ఆడికి వెళ్ళాలంటే మనోడు కొంతమంది ఏమంటారు, ఎప్పుడు వెళ్ళాగా ఒకరు వెళ్ళకపోతే ఏమైంది, వాళ్ళు ఏమైనా ఆదివారం ప్రత్యేకించి వెళ్ళకపోవడానికి కారణం ఏంది, ఆదివారం అయితే అనుకోవచ్చు, ఏమైంది పొద్దున్న సాయంత్రం జరుగుతూనే ఉంటుంది కదా, ఎక్కడ కొట్టాలి వచ్చలే అనేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. అంటే మనం వెళ్ళే పనిలో ఆటంకపరిచేవారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి జనుల మధ్యలో మనం ఉన్నాం కాబట్టి మన సొంత రక్షణని భయముతో వణుకుతో కాపాడుకోవడమే కాకోకుండా ఒక్కరి జనం మధ్య మనం ఉన్నాం కాబట్టి ఎలా ఉండాలంటే నిరపరాధులను నిష్కలంకులను అనిందులనైన దేవుని కుమారులు అయ్యేటట్లుగా మనము ఉండాలి. అలా మనం ఉండాలి అంటే కింద మళ్ళీ ఏమని చెప్తున్నాడంటే, మీరు సనుగులు సంశయాలు మానాలి. మనం కూడా సనుక్కోవటం, గొనుక్కోవటం అలాంటివి ఒక క్రైస్తవునికి తగదు. దేవుని కుమారునికి, దేవుని కుమార్తెకి సనుగులు సంశయాలు అనేవి ఉండకూడదు. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలు గురించి తెలియపరుస్తూ క్రొత్త నిబంధనలో పౌలు గారు ఏమంటాడంటే, మీరు సనగకండి, మీలో అనేకులు సనిగి సంహారకుని చేత ఆ దినాన కొన్ని వేల మంది చనిపోయారు అనే విషయాన్ని పాత నిబంధన గ్రంథంలో మోషే ఇశ్రాయేలు నడిపించేటప్పుడు వారు దేవుని మీద సనిగిన సనుగులకి అనేక మందిని దేవుడు నశింపజేసిన సంఘటనని కొరింథీ పత్రికలో పౌలు గారు మనకి జ్ఞాపకం చేస్తాడు. అంటే సనగటం వలన ఏం చేస్తున్నామంటే చనిపోయే స్థితికి వస్తారు. సనగటం అనేది చాలా ప్రమాదకరమైనది. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు కానివ్వండి, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు కానివ్వండి, ఇంట్లో మనం ఉన్నప్పుడు కానివ్వండి, సహోదరుల మధ్యలో కానివ్వండి, సహోదరుల మీద కానివ్వండి, మనం ఎప్పుడు కూడా సనగడం అనేది ఉండకూడదు. మనోళ్ళు చాలామంది, మనోళ్ళందరూ కూడా అలవాటు, బయట ఇంట్లో కానీ బయట కానీ ఏదైనా మాట అన్నారనుకోండి, పైకి అనకపోతే లోపల లోపల కొనుక్కుంటూ ఉంటారు, సరిగేస్తూ ఉంటారు. ముసలోళ్ళు అంటారు కానీ వాస్తవానికి ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా అంటారు. కోడలు అత్త మీద సనిగిద్ది, మామ కోడల మీద సనుగుతాడు, తల్లి కూతురి మీద సనిగిద్ది. ఏది ఏదో పని చెప్పింది అనుకో, పద్దాక నా చేతులు అనే విషయంలో ఇలా సనుక్కుంటూనే ఉంటాము. అది చాలా ప్రమాదకరము. ఎవరికి? క్రైస్తవులైన వారికి. లోకస్తులకైతే సంబంధం లేదు అది మనకి. కానీ క్రైస్తవులు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెమైన మనకే అది అవసరము. అందుకనే సనుగులు సంశయం లేని వారిగా మనము జీవించాలి అనే విషయాన్ని ఇక్కడ గ్రంథం మనకి తెలియపరుస్తుంది. అలాగే మనం జీవించాలి అంటే మనం ఏం చేయాలంటే పాపులతో మనకి పాలు అనేది ఉండకూడదు. పాపం లేని వారిగా మనం జీవించాలనే విషయాన్ని కూడా రెండోదిగా అక్కడ తిమోతి గారే, అక్కడ పౌలు గారు తిమోతికి రాస్తూ ఏమన్నాడంటే, తిమోతి రాసిన మొదటి పత్రికలోనే పౌలు గారు తిమోతికి రాస్తూ 5వ అధ్యాయం 22వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం కూడా ఏమంటాడంటే, రెండో భాగాన్ని మనం చదువుకున్నాం, 22వ వచనం చదువుకున్నాం. త్వరపడి ఎవని మీదనైనను హస్త నిక్షేపణము చేయకము, పరుల పాపములో పాలువాడై ఉండకము, నీవు పవిత్రుడిగా ఉన్నట్లు చూచుకొనుము. పరుల పాపంలో మనం పాలివారమయ్యి ఉండకూడదు. పరుల పాపంలో మనం పాలివారమై ఉండకూడదు అనే విషయాన్ని కూడా ఇక్కడ పౌలు గారు తిమోతికి రాస్తున్నాడు. మొహమాటం కొద్దీ మా అన్నయ్య లేకపోతే మా తమ్ముడు, మా మామయ్య ప్రార్థన చేస్తున్నారు కాబట్టి డినామినేషన్ వాళ్ళు వచ్చారు, ఏదో సర్లే తప్పదులే అనే విషయంతో ఆయనతో పాటు ప్రార్థన చేయించి ప్రార్థన చేస్తున్నామన్నాడు అని చెప్పేసి ప్రార్థన చేయించి ఆయనతో పాటు మనం ఆమేన్ అన్నాం అనుకోండి, ఏమవుతుంది అక్కడ? ఆమేనంటే అలాగా జరుగునుగాక అని మనం కూడా ఒప్పుకున్నాం. ఆయన ఏ విధంగా అయినా ప్రార్థన చేయని. వాస్తవానికి క్రీస్తుని అంగీకరించిన వాడు, క్రీస్తు సంఘంలో బాప్తిసం పొందిన వారు ప్రార్థన చేశారనుకోండి, అది దేవునికి వ్యతిరేకంగానే వాళ్ళు చేస్తారు. యేసుక్రీస్తు నామంలోనే ప్రారంభిస్తారు, యేసుక్రీస్తు నామంలో దాన్ని ముగిస్తారు. అలాంటి వారితో నువ్వు ప్రార్థన చేసి ఏకీభవించి నువ్వు ఆమేన్ అన్నావు అనుకో, అలాగ జరుగును గాక అనే విషయాన్ని నువ్వు కూడా ఒప్పుకుంటున్నావు. అప్పుడు అతని పాపంలో నీవు కూడా పాలువాడు అవుతున్నావు. ఇక్కడ పౌలు గారు కూడా అదే విషయం ఇక్కడ చెప్పిన సంఘటన ఏంటంటే, తొందరపడి హస్త నిక్షేపణ చేయొద్దు అంటాడు. మన వాళ్ళందరూ కూడా చాలామంది చేతులు పెట్టుకుని ప్రార్థన చేపిస్తూ ఉంటారు, చేతులు పెట్టి ప్రార్థన చేస్తారు. ఇక్కడ పౌలు గారికి తిమోతి గారికి పౌలు గారు ఏమన్నా రాస్తారంటే, తొందరపడి హస్త నిక్షేపమును చేయమాకు, అలా చేసావనుకో నువ్వు పాపంలో పాలువాడు అవుతావు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తాడు. అలాగే క్రైస్తవంలో ఉన్న మనము ఎవరో మా అన్నయ్యను అంటే సేవకుల గురించి అక్కడ చెప్పినప్పుడు కూడా అది మనందరూ కూడా వర్తిస్తుంది. మనం క్రైస్తవంగా మనం ఉన్నాము, మన బంధువులే వచ్చారనుకోండి, మన అన్నయ్యే మన మామయ్య వచ్చారనుకోండి, ఏదో వచ్చేట్లే ప్రార్థన చేస్తారని చెప్పి చెప్పుకున్నాం అనుకోండి, ఆ పాపలో మనం కూడా పాలివారం అవుతాము అనే విషయాన్ని ఇక్కడ పౌలు గారు కూడా మనకి తెలియపరుస్తుంది. కాబట్టి మనం వాటన్నిటిని కూడా విడిచిపెట్టి ఏం చేయాలంటే క్రీస్తుని వెంబడించే వారుగా మనము ఉండాలి. అవన్నీ కూడా అంటే ఒక వ్యక్తి పాపం చేయకుండా ఉండాలి అంటే, కీడు నుంచి దూరంగా ఉండాలి అంటే, ఒకరి జనం మధ్య మనం జాగ్రత్తగా ఉండాలి అంటే ఏం చేయమంటున్నాడు అనేది మనం 2-3 మనం చూసినట్లయితే మత్తయి సువార్త కనుక మనం చదువుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయంలో కనుక మనం చూసుకున్నట్లయితే, మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 24, 25 వచనం కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ శిష్యుల గురించి మాట్లాడుతూ అక్కడ ఏమంటుందంటే, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొని కోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును అనే విషయాన్ని అక్కడ తెలియజేస్తుంది. అంటే ప్రతి దినము కూడా ఏం చేయాలంట? మన సిలువనెత్తుకొని తన సిలువనెత్తుకొని తన ఏంటంటే క్రీస్తుని వెంబడించాలి. అంటే మన శ్రమలు ఏమైతే ఉన్నాయో, మన శోధనలు అంటే సిలువ అనేది శ్రమలకు సాదృశ్యమని అందరికీ కూడా తెలుసు. అంటే మన శ్రమలు కానివ్వండి, మన ఇబ్బందులు కానివ్వండి, మన కుటుంబ బాధ్యతలు కానివ్వండి, మనం ఏ విషయమైనా సరే వాటన్నిటిని కూడా ఎవరి మీద వేయాలంట? క్రీస్తు మీద వేసి మనము దేవుని దగ్గరికి వెళ్ళినట్లయితే దేవుడు ప్రతి భారాన్ని కూడా ఆయన తీరుస్తాడు. అందుకని అన్నాడు, నా నిమిత్తం ఎవడైనా ప్రాణం పోగొట్టుకున్నాడు అనుకో దాన్ని దక్కించుకుంటాడు. ఎవడైనా నా ప్రాణం దక్కించుకోవాలని ప్రార్థన మానేసాడు అనుకోండి, ఆడెక్కడున్నా పోతాడు, దాన్ని పోగొట్టుకుంటాడు. అంటే మనం క్రీస్తు నిమిత్తము ప్రాణం పెట్టబద్ధులమయ్యి ఉన్నాము. దేవుని పని నిమిత్తము ప్రాణం కంటే విలువైనది ఏదైనా ఉందా?
విలువైనది ఉందా? ఈరోజు ప్రార్థన మనకి మన కాలేజీలో క్లాసులో మనందరికీ తెలుసు, ఈరోజు కూడుకుందని మనందరికీ తెలుసు. మనం ప్రార్థనకు రావాలి. మన ప్రార్థన అన్నప్పుడు ఎలా ఉండాలి? మనము ప్రార్థన రావాలంటే ఎలా రావాలన్నట్టు దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు ఎలా రావాలంట? ఆసక్తితో, ఆశతో వేగిర పడుతూ రావాలి. ఎందుకంటే మనం వెళ్ళేది ఎక్కడికి? దేవుని సన్నిధికి. దేవుని సన్నిధిలో ఎవరుంటారు? దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుడు అక్కడ ఉంటాడనే ఆలోచన ఎవరైతే కలిగి ఉంటామో అప్పుడు ఏం చేస్తారంటే వేగిర పడుతూ ఆసక్తితో దేవుని సన్నిధికి వస్తాము. అప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనకేది కావాలో ఆయన సమస్తాన్ని కూడా సమకూరుస్తాడు. ఉదాహరణకి మన పిల్లలు ఉన్నారనుకోండి, ఇప్పుడు మారేష్ గారు ఉన్నాడు, రాజేష్ ఉన్నాడు. మా రాజేష్ వాళ్ళ నాన్న చెప్పక మునిపే ప్రార్థనకు వచ్చేసి ఇక్కడ ఇవన్నీ సరి చేసి చర్చి బిల్డింగ్లో సామాన్లను సదిరేసి కుర్చీలేసి మైకి పెట్టేసి ఆయన రెడీ అయిపోయి వచ్చి అందరిని పిలుచుకొని వచ్చేసి కూర్చొని పాటలు పాడుతున్న కూర్చోడు అనుకోండి, అతనికి మంచి ఉదాహరణకి మంచి బట్టలు లేవు, కానీ వాళ్ళ నాన్న అడగంటే భయం వేస్తుంది. అతనికి ఏం ఆలోచన చేస్తాడు? వాళ్ళ నాన్న అడుగుదామా లేదని ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ మారేష్ ఏం చూస్తాడు? నా కొడుకు ఎన్ని పనులు చేశాడు, అన్నీ బాగున్నాయి, కానీ అక్కడ కూర్చుంటే బట్టలు బాగలేదు కాబట్టి వాడికి మంచి రెండు జతల బట్టలు తీసుకురావాలని చెప్పేసి కొంటాడా కొండ? కొంటాడా కొండ? ఏమన్నా మారేష్ గారు కొంటావా కొనవా? అంటే భౌతికంగా మన పిల్లల్ని బట్టే మనం అంత ఆలోచన చేసినప్పుడు మరి దేవుని సన్నిధికి మనం అంత వేగిరపడుతూ దేవుని సన్నిధి కొరకు మనం పరిగెత్తుకుంటూ వస్తే మనకేం కావాలో మన దేవుడు మనం తీర్చడా? మనకేది కావాలో మన దేవునికి తెలియదా? అందుకనే మనము వక్ర జనం మధ్య ఉన్నాము, ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండమంటున్నాడు, మన రక్షణ కాపాడుకోమన్నాడు. ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా మన ప్రతి భారాన్ని కూడా దేవుని మీద వేసి మనము నడవాలి. మన ప్రతి అవసరతను కూడా ప్రభుకి అప్పగించి నీ చిత్తం అయితే నాకు సహాయం దయచేయమని, నేను ఈ పనికి వెళ్తున్నాను ఆయన, నీ పని మీద వెళ్తున్నాను అనే విషయాన్ని మనం కలిగి ఉండి ఆయన పనిలో ఉండేటట్లుగా మనము ఆలోచన అనేది కలిగి ఉండాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే ఈ మనము ఎప్పుడైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటామో అప్పుడు ఆ వ్యక్తికి ఏం ఆశ ఉండదు, ఈ జీవిత కాలానికి ఆశ అనేది ఉండదు. ఎందుకంటే ఈ జీవితము మనది కాదు, ఈ లోకం కూడా మనదే కాదు. ఈ లోకాన్ని విడిచిపెట్టి ఎప్పటికైనా మనము వెళ్ళాల్సిందే. ఇక్కడ ఉన్నంతకాలం కూడా మనం దేవుని కొరకు పని చేయాలి. దేవుని కొరకు మనం పనిచేస్తే మనకి ఏది కావాలో దేవుడు సమకూరుస్తాడని చెప్పున్నప్పుడు ఈ భౌతిక సంబంధమైన వాడి మీద అతనికి మనసు ఉండదు. కానీ మనం అలాంటి ఆలోచన లేకోకుండా నేను ప్రార్థనకి వెళ్తే నా రోగం తగ్గిద్ది, నా కూతురికి పెళ్ళైద్ది, నా కొడుకు ఉద్యోగం వచ్చిద్ది, లేకపోతే నాకు ఇది వచ్చిద్ది, నాకు అది జరిగిద్ది అని చెప్పేసి నా ఆలోచనతో కనుక మనం దేవుని సన్నిధికి వచ్చామనుకోండి, నాకు ఏం జరుగుతుంది అన్నాడంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అన్నాడు పౌలు గారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం కనుక మనం చదువుకున్నట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే పౌలు గారు అంటున్నాడు, ఈ జీవిత కాలము మటుకే మనం క్రీస్తునందు నిరీక్షణ ఉంచిన వారమైన ఎడల మనుషులందరికంటే కూడా ఏమవుతామంట? దౌర్భాగ్యులం అవుతామనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. దరిద్రుడికి దౌర్భాగ్యుడికి చాలా తేడా ఉంది. మా సహోదరుడు రాజ్కుమార్ గారు మాకు చాలాసార్లు చెప్పారు. అంటే ఈ లోకంలో మనం దేని కొరకు బ్రతకాలంటే క్రీస్తు నిమిత్తం మనము పని చేయాలి. క్రీస్తు కొరకు మనం ఆలోచన కలిగి ఉండి దేవుని పని కనుక మనం జరిగిస్తూ దేవుని పనికి మనం ప్రాధాన్యత కనుక ఇస్తే దేవుడు మన సమస్తమైన అవసరాన్ని కూడా తీరుస్తాడు. అలా కాకుండా దేవుని దగ్గరికి ఎందుకు వస్తున్నాం అంటే నా కూతురు పెళ్ళి అయితే నేను వెళ్తున్నానండి, లేదంటే మా అమ్మాయి పెళ్ళి అయితే నేను వెళ్తున్నాను, మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది నేను వెళ్తున్నాను, లేదంటే మా కుటుంబం సాఫీగా సాగిపోయింది కాబట్టి సేవ చేస్తున్న ఆలోచన మనం కలిగి ఉన్నాం అనుకోండి. ఈ జీవిత కాలం మటుకే, ఈ 70-80 సంవత్సరాల మటుకే మనము నిరీక్షణ తెచ్చామనుకోండి, మనుషులందరికంటే కూడా దౌర్భాగ్యమై ఉంటాము. అది ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలనే విషయాన్ని పౌలు గారు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి మనము దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలి, దేవుని పనిని కొనసాగించే వారిగా, దేవుని యందు భయభక్తులు జీవించే వారిగా మనం ఉండాలనే విషయాన్ని అక్కడైనా తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే అలాగా దేవుని పని నిమిత్తము, దేవుని కొరకు, దేవుని సేవించడం కొరకు నువ్వు కష్టపడతావో, నువ్వు పని చేస్తావో, ఆయన ఏమంటే నీవు చేసే పని, నువ్వు చేసే కష్టం ఏదైతే ఉందో అది వృధాగా పోదు. ఇదే కొరింథీ పత్రికలోనే, కొరింథీ రాసిన మొదటి పత్రికలోనే 15వ అధ్యాయము 58వ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే ఇక్కడ పౌలు గారు ఇంకో విషయాన్ని ఏమని తెలియపరుస్తున్నాడంటే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. పనికి వెళ్తే మాకు 1000 రూపాయలు వస్తాయండి, మీరు ఇక్కడికి వస్తే ఏమిస్తారు అని అడిగితే వాళ్ళు ఉన్నారా? అలాంటి ఆలోచన మనం ఎప్పుడు కూడా కలిగి ఉండకూడదు. ఎందుకంటే ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి అనే విషయాన్ని చెబుతున్నాడు. వాస్తవానికి మనం చూసుకున్నట్లయితే చాలా సందర్భాల్లో చాలామంది వాడే పదం ఇదంతా కూడా అందరూ చెప్తూనే ఉంటారు. సోషల్ మీడియాలో కూడా బాగా హల్చల్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే మనిషిని 3 భాగాలుగా చేసి 3 20 60 చేస్తారు. అంటే 80 సంవత్సరాలు చేస్తారు కదా, దాంట్లో ఒక 20 సంవత్సరాలు 20 సంవత్సరాల వరకు చదువుకే సరిపోద్ది, చదువుకి సరిపోద్ది. 25 సంవత్సరాల తర్వాత ఉద్యోగం వచ్చింది. 25 నుంచి 45, 50 వరకు ఏం చేస్తుంటాడు? ఉద్యోగం, కుటుంబం, భార్య, పిల్లలు అని కష్టపడి అటు తిరిగి ఇటు తిరిగి అవి చేసి ఈ చేసి బిల్డింగ్లు కట్టి పొలాలు కొని స్థలాలు కొని ఇవన్నీ కూడా సంపాదించి మూట పెడతాడు. 60 నుంచి ఏం చేస్తాడు?
బీపీ, షుగర్ అన్నదంటే లేదు, రోజుకి 1000 రూపాయలు 2000 కావాలి. డయాలసిస్, ఇవన్నీ ఒకటి ఉండి ఒకటే, ఒకటి ఉంటే ఒకటే, వీటన్నిటికీ ఈ 40 సంవత్సరాలు సంపాదించిన సంపద అంతా కూడా తీసుకుని ఏం చేస్తాడు? హాస్పిటల్కి పెడతాడు. కొడుకు మంచోడు అనుకోండి, మా నాన్న సంపాదించాడు కాబట్టి ఆయనకే పెడతాను, నాకెందుకని ఆలోచన చేస్తాడు. అదే కొడుకు మన మంచి నెంబర్ 1 క్యాండిడేట్ అనుకోండి, ఉంటే ఉండు లేకపోతే ఇల్లు అంటాడు. అవునా కదా? ఈ లోకంలో జరిగేది అదే. అందుకని మన ప్రయాస ఎవరి నందు ఉండాలంటే క్రీస్తునందు మన ప్రయాస అనేది ఉండాలి. నువ్వు నిజముగా క్రీస్తుని ప్రేమించి దేవుని మీద భయభక్తులు, దేవుని భయభక్తుల నుండి దేవుని నమ్ముకుంటే నాకు క్షేమం ఉంది, నాకు నెమ్మది ఉంది, దేవునిలోనే నాకు నిత్య జీవం ఉందనే ఆలోచన నువ్వు కలిగి ఉన్నావనుకో, నీ పిల్లలకు కూడా నువ్వు అయ్యా గొప్ప గొప్పగా సంపాదించాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు చదువుకొని దేవుని దగ్గర నువ్వు ఎంత చదువుకున్నా ఎంత ఉద్యోగం చేసినప్పుడు కూడా నువ్వు దేవుని మటుకి విడిచిపెట్టమాకు. ఆదివారము ప్రార్థనకు ఆరాధనకి వెళ్ళు, మధ్యలో క్లాసులు ఉంటే వీలు చూసుకొని క్లాసులకి వెళ్ళు, నీ వంతు నువ్వు దేవుని పనికి సహకరించు అనే విషయాన్ని మనము మన పిల్లలకి చెప్పాలి. ఆడపిల్లలైనా మగ పిల్లలకైనా సరే. ఎందుకు? అది నువ్వు ప్రేమిస్తేనే, నువ్వు దేవుని మీద నమ్మకం ఉంటేనే నువ్వు చెప్పగలవు. నువ్వు దేవుడు అంటే నమ్మకం లేకుండా, దేవుడు ఇంత గొప్ప పని చేస్తాడని నువ్వు ఆలోచన లేకుండా నువ్వు చెప్పలేవు. చెప్తావా? ఉదాహరణకి పాత నిబంధనలో జరిగిన సంఘటనే. పాత నిబంధనలో ఈ దేవుడు ఇశ్రాయేలు అందరిని కూడా ఏం చేశాడు? ఆయన విడిపించి వాళ్ళందరూ కూడా కాపాడి కనాను ఐగుప్తు దేశం నుంచి కనానులోనికి వారిని నడిపించి వారికి గొప్ప అద్భుతాలైన సృష్టించి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వారిని నడిపించారు. కానీ వాళ్ళు ఏం చేశారు? ద్వితీయోపదేశకాండం మనం చదువుకుంటే ఆయన అంటాడు, నువ్వు ప్రతి పని చేసేటప్పుడు, పండగ కానీ ఏదైనా చేసేటప్పుడు ఏం చేయాలంటే, ఇది దేవుడు మనకు చేసిన కార్యము, అందుకని మనం దీన్ని చేస్తున్నాము. ఉదాహరణకి పస్కా పండుగ ఉంటుంది. పస్కా పండుగ ఎందుకు చేస్తున్నారు అంటే, దేవుడు మనం ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు అక్కడి నుంచి మనం విడిపించి తీసుకొచ్చేటప్పుడు ఐగుప్తులో తొలి సంతానం అంతా హతమైపోయింది, కానీ మన ఇశ్రాయేలీయులు ఎవ్వరు కూడా హతము కాకుండా దేవుడు మనల్ని నడిపించాడు. కాబట్టి దానికి గుర్తుగా మనం ఇది చేస్తున్నామని నీవు నీ పిల్లలకి, నీ పిల్లల పిల్లలకు కూడా నేర్పిమన్నాడు. మరి వాళ్ళు అలా నేర్పించారా? వాళ్ళు అలా నేర్పించారా? మోషే గారి తర్వాత నాయకత్వం ఎవరికి వచ్చింది? యెహోషువ గారికి వచ్చింది. యెహోషువ గారు కూడా చనిపోయిన తర్వాత ఏం జరిగింది సంఘటన? సంఘటన ఏం జరిగిందంటే, న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ ఏమని తెలియపరుస్తున్నాడు? చివరికి ఈ వచనం చదువుకుని మనం ముగించుకుందాము. న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము. అక్కడ ఏమంటాడంటే, ఇశ్రాయేలు అందరూ కూడా, అంటే యెహోషువ కాలం నాటి వారు, మోషే కాలం నాటి వారు ఎవరైతే ఉన్నారో అక్కడ వారందరూ కూడా చనిపోయిన తర్వాత యెహోవానైనను ఆయన చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా.
న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో చెప్తున్నాడు, ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములను ఎరుగని తరం ఒకటి పుట్టగా. మరి దేవుడు ఏం చెప్పాడు వాళ్ళకి? నీకు నీ పిల్లలకి నీ పిల్లల పిల్లలకు కూడా నేర్పిమన్నారు. అలాగే మనం మన పిల్లలకి చెప్పుకుంటూ వెళ్తే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు చెప్పుకుంటూనే వెళ్ళేవారు. అప్పుడు దేవుడు అంటే తెలియని వారు ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు. కానీ ఇక్కడ ఏం జరిగింది? వాళ్ళు చెప్పలా, చెప్పలేదంటే మనకలాగే వాళ్ళు ఏం చేశారంటే భౌతికంగానే వాళ్ళు ఆలోచిస్తున్నారు అనుకుంటా, అందుకని వాళ్ళు చెప్పలేదు. యెహోవా నేను ఆయన చేసిన కార్యాలు కూడా వారికి తెలియని తరం ఒకటి పుట్టింది. అలాగే మనము కూడా దేవుని గురించి, ఆయన కార్యాల గురించి, ఆయన చేసే మేలు గురించి మనం కనుక మన పిల్లలకి నేర్పించలేదనుకోండి, వారు కూడా దేవుణ్ణి ఎరిగిన వారుగా దేవుడు అంటేనే తెలియని తరం ఒకటి వచ్చేస్తుంది. దేవుడు అంటే ఏంటో, ఆయన లక్షణాలు అంటే ఏంటో కూడా తెలియని వాడు కూడా లోకంలోనికి బయలుదేరుతారు. అంటే ఉదాహరణకి ఏమని తెలియపరచాలంటే పిల్లలకి, మారేష్ గారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఉన్నారు. మారేష్ గారు వాళ్ళ నాన్న ఆయనకి ఏం చెప్పాలి? ఇప్పుడైతే ఇంత షెడ్ కట్టాడు, ఆ డాబా ఉంది కాబట్టి. వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ డాబాలో ఉన్నారు. వాళ్ళు మారేష్ గారు నాన్నలు పూరి గుడిసెల్లోనో లేకపోతే ఏదో పెంకుటిల్లోనో ఉండి ఉంటారు. అయ్యా ఇప్పుడు డాబా వేసుకున్నా కానీ, అరే బాబు మనం ఇది కాదు స్థితి, మనం ఇదిగో ఈ స్థితిలో నుంచి వచ్చాము, ఇలా బ్రతికే వాళ్ళమే, దేవుడు మనల్ని ఈ స్థితిలో నిర్మించాడు కాబట్టి అది ఎవరు ఇచ్చినట్టు దేవుడు ఇచ్చిన గొప్ప ఘనత మనం అని చెప్పేసి ఆయన మారేష్ గారికి నేర్పించాడు అనుకో, మారేష్ గారు కూడా వారి పిల్లలకి నేర్పిస్తారు, అయ్యా ఇదిగో ఇది మా నాన్న ఇచ్చింది ఇదే అని. కానీ దేవుడు మనకు అంతకుముందు ఇంకా ఎంతకన్నా దీన స్థితిలో మనం ఉన్నాము, దేవుడు మన ఇంత గొప్ప అద్భుతంగా మనల్ని లేపాడు. దేవుని నమ్ముకుంటే, దేవుని పనిచేస్తూ ఉంటే, దేవుని భయభక్తి కలిగి ఉంటే, ఆయనకి మన జీవితంలో మొదటి స్థానం కనుక ఆయనకి ఇస్తే ఆయన మన జీవితాల పట్ల ఎన్ని మేలులు చేస్తాడనే విషయాన్ని ఆయన తెలియపరచడానికో ఆయన ఏం చేస్తాడు, తర్వాత వాళ్ళ పిల్లలకి నేర్పించుకుంటాడు. వాళ్ళ పిల్లలు కూడా ఏం చేస్తారు, తర్వాత వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటుంటారు. అలాగే మనం చెప్పుకుంటే ఎలా అనుకోండి, దేవుడు మనం తీసుకునే లోపు మనం ఏం చేసినప్పటికీ మిగతా దేవుడు అంటే ఎరగని తరం అనేది రాదు. కానీ ఇక్కడ ఇశ్రాయేలీయులు అలా చెప్పలేదు, అందుకని వాడు అలాగా జరిగింది అనే సంఘటన మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి మనము కూడా మనకి ఇప్పుడు చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే ఈ రోజున ఆల్రెడీ దేవుడు అంటే తెలియని వాళ్ళు చాలామంది లోకంలో ఉన్నారు, దేవుడు అంటే తెలియని వాళ్ళు ఉన్నారు. క్రీస్తు అంటే తెలుసు, కానీ క్రీస్తు అంటే అందరిలాగా ఈయన కూడా ఒక ఆయనే అనే ఆలోచన ఉన్నారు తప్ప ఈయన దేవాది దేవుడని, సృష్టికర్తని, దేవుడుగా ఉన్నాడు ఈయన అనే విషయాన్ని చాలామందికి తెలియదు. అందరి దేవుళ్ళు ఒక దేవుడిగా కలిగి ఉన్నారు, కానీ ఈ భూమిని సృష్టించింది ఆయన, ప్రతిదీ మనం నిర్మించింది కూడా ఆయనే అనే విషయాన్ని మనము గుర్తెరిగి దేవునిలో ఉంటేనే నా కుటుంబం దీవించబడింది, దేవునిలో ఉంటేనే నాకు నెమ్మది అనే ఆలోచన మనం కలిగి ఉండి మన పిల్లలకి నేర్పించామనుకోండి, వాళ్ళు కూడా రేపొద్దున భవిష్యత్తులో చాలా ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. మనం మరణించినా ప్రభు వచ్చినా కానీ మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఒక రోజున కలుసుకుంటాము, సంతోషిస్తామనే ఆలోచన ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. అందుకని మనం ఏంటంటే ప్రతి విధమైన కీడు కనిపించేదో దానికి దూరంగా మనము పారిపోవాలి, మేలుని పట్టుకొని వెంటాడాలి, దాన్ని మనము మన పిల్లలకి నేర్పించాలి. దేవుని గురించిన సత్యాన్ని మన పిల్లలకి నేర్పించి, దేవుని మార్గంలో మనం నడుచుకుంటూ మన పిల్లలు నడిపించేవారు ఉండాలనే విషయాన్ని ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియపరుస్తూ, నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలందరితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన సహోదరులకని, ఈ కూడిన ఈ యొక్క అధ్యక్షులు సహోదరులు రాజేష్ గారికి కూడా ప్రభు నామమున తెలుసుకుంటూ ఈ మాటలందరితో ముగిస్తున్నాను. అందరికీ కూడా వందనాలు.